ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం నుంచి పట్టభద్రుల తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ఇక మరోవైపు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు సైతం ఓటేశారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి rakesh reddy Hanumakonda లోని వడ్డేపల్లి పింగిలి కాలేజీలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. Turkapalli పోలింగ్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Teenmar Mallanna తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తన సతీమణితో కలిసి ఓటు వేశారు. Suryapet జూనియర్ కళాశాలలోని 457వ బూత్లో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఓకేనా? ఓకేనా?
పెద్దపల్లిలో ఉన్నటువంటి పింగిలి కాలేజీలో ఓటు వేయడానికి రావడం జరిగింది. నేను వచ్చేసరికి ఓటర్లందరూ కూడా బారులు తీరడం జరిగింది. ఒక మేధావి మౌనం సమాజంలో అనేక అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి మేము డెఫినెట్గా మౌనంగా ఉండం. మేము డెఫినెట్గా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక తీర్పునిస్తాము, సమాజానికి ఒక దిక్సూచిగా నిలిచేటువంటి ఒక తీర్పునిస్తామని చెప్పేసి ఓటర్లు కసితోని వాళ్ళు ముందే వస్తూ ఉన్నారు, ముందే క్యూలు కడతా ఉన్నారు. నాకైతే సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది. పట్టభద్రులు ప్రతిభకే పట్టం కడతారు. ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చిన్నోడు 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 అని చెప్పి చాలామంది నన్ను చిన్న చూపు చూసిండు అని చెప్పి కేసీఆర్ గారు పెద్ద మనసుతో నన్ను చేరదీసి, మరి నేను పెద్దల సభకు పంపుతా, నువ్వు పేదల గురించి పెద్దగా ఆలోచించు, సమాజం గురించి పెద్దగా ఆలోచించు అని చెప్పేసి వారు నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిండు.
శాసనమండలి పట్టభద్రుల ఎన్నికల్లో ఇవాళ జరుగుతున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. మరి ఓటర్లందరూ కూడా విధిగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. దీని పేరే పట్టభద్రుల శాసనమండలి నియోజకవర్గం కాబట్టి మంచి వ్యక్తుల్ని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల్ని, మీ అందరి సమస్యల్ని ప్రతిబింబించే వ్యక్తుల్ని ఎన్నుకోవడం అనేది మంచిది. ఎందుకంటే మన పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం ఓటు హక్కే. ఓటును వినియోగించు.